నా పేరు కె సాహితి. నేను పద్మావతి వొకేషనల్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నా. ఇక్కడ ఆ, విశ్వనారాయణ కాలేజ్లో sfi అన్న వాళ్ళే మాకు వాళ్ళ సోషల్ మీడియా వల్ల నాకు తెలిసింది, ఇక్కడ ఫ్రీ కోచింగ్ చేస్తున్నారని. సో పలానా కాలేజ్, ఇప్పుడు నారాయణ, అక్కడ కూడా కోచింగ్స్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి విలేజెస్ వాళ్ళు కావచ్చు, కాలేజెస్ వాళ్ళు కావచ్చు, కొంతమంది అమౌంట్ ఉండక ఉంటుంది, ఉండకపోవచ్చు. సో అక్కడ కూడా పెట్టుకోలేరు కదా అంత amount, eight thousand, four thousand. So ఇక్కడ ఫ్రీగానే అన్న వాళ్ళు అంత చేసి, అరేంజ్ చేసి, మా మాట్లాడి, అంతా ఒప్పించి, టీచర్స్ని ఒప్పించి, మళ్ళీ మాకు ప్రతి సబ్జెక్ట్కి ఒక లెక్చరర్, సపరేట్ సపరేట్ లెక్చరర్ వచ్చి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, morning nine forty five to one o'clock వరకు మాకు క్లాసెస్ జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళు ఫ్యాకల్టీ మొత్తం బాగా వచ్చి చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు హ్యాపీగా క్లాసెస్ వింటున్నాం. సో మాకు మంచిగా అర్థమవుతుంది. ఈ- దీనికి మేము చాలా క్లారిటీగా. ఇప్పుడు ఏమన్నా ఒక్కసారి మేడం వాళ్ళు రాకున్నా, అన్న వాళ్ళు నెక్స్ట్ డేనే వాళ్ళకి కంప్లైంట్ చేసి, వేరే ఫ్యాకల్టీని మాట్లాడి ఆ, పంపిస్తున్నారు. మాకు చాలా బాగా అర్థమవుతుంది. Thank you so much అన్న వాళ్ళు.
నా పేరు జే ప్రశాంత్. నేను ఎస్వి జూనియర్ కాలేజ్ తిరుపతిలో చదివినాను. నేను రోజు సంతెకులూరు నుంచి ఇక్కడ ఎంసెట్ కోచింగ్కి వస్తున్నాను. అసలు ఎంసెట్ కోచింగ్ అనేది నాకు ముందుగా అసలు ఎక్కడ జాయిన్ అవ్వాలో తెలియ తెలియదు. అసలు తెలియకపోకుండా ఉమ్, అసలు ఇంట్లో కూడా మనీ ప్రాబ్లం, అందుకు ప్రైవేట్లో కూడా జాయిన్ అవ్వ జాయిన్ అవ్వలేదు. ఇంట్లోనే కూర్చొని చదువుకుందాం అనుకున్నా. కానీ మీడియా ద్వారా, అట్లాగే మా లెక్చరర్స్ ద్వారా sfi sfi వాళ్ళు కండక్ట్ చేస్తున్నారని తెలిసింది ఇక్కడ విశ్వనారాయణ జూనియర్ కాలేజ్లో. అది తర్వాత అది కూడా ఫ్రీగా కండక్ట్ చేస్తున్నారని తెలిసింది. కాబట్టి నేను ఇంకా ఆలస్యం చేయకుండా దీంట్లో జాయిన్ అయినాను. ఇక్కడ బాగా అంటే గుడ్ ఫ్యాకల్టీతో చెప్తున్నారు, అందరు బాగా చెప్తున్నారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అంతా గుడ్ ఫ్యాకల్టీనే ఉంది. అదే బయట ప్రైవేట్ కాలేజ్లో అయితే మనీ కట్టాలి. ఆ మనీ కట్టకపోతే లేకపోతే జాయిన్ అవ- జాయిన్ అయ్యే అడ్మిషన్స్ లేవు. అలాగే ఇలా ఫ్రీ కాలేజ్, ఫ్రీ కోచింగ్లో sfi ఆధ్వర్యంలో జరుగుతుంది.
నా పేరు కే చెన్నబసవ. నేను కౌతాళం నుంచి రోజు అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. నాకు ఇక్కడ ఎంసెట్ కోచింగ్ జరుగుతుందని నేను ఒక మా సీనియర్స్ డిగ్రీ డిగ్రీ స్టూడెంట్స్ని అడిగి తెలుసుకున్నాను. ఇక్కడికి వచ్చి చూసి అడిగి వెళ్ళినాను. ఇక్కడ sfi అన్న వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ రావడం చాలా ఉపయోగపడుతుంది.
పేద విద్యార్థులకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. వేరే దగ్గరకు వెళ్ళిన ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ కాలేజీలో చెప్పిన అమౌంట్ ఎక్కువ అవుతుంది. అది అలా కాకుండా పేద విద్యా పేద విద్యార్థులకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల పేద విద్యార్థులకి మాత్రమే కాకుండా వేరే విద్యార్థులు కూడా వచ్చి చేరితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఇలా చేయడం వల్ల పేద విద్యార్థులు, వెనుకబడిన తరగతుల పిల్లలు బాగా ముందుకు వస్తారు. ఈ ఈ అన్న వాళ్ళు పెట్టింది చాలా బాగా ఉపయోగపడు పేద విద్యార్థులకు అందరికి చాలా బాగా ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను.